అధికారిక విధి నిర్వహణలో నిత్యం బిజీగా ఉండే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యలపై తన నిబద్ధతను చాటుకుంటున్నారు. వర్షాలకు అధ్వానంగా మారిన తమ ఊరి రోడ్డును బాగు చేయాలని ఓ వ్యక్తి చేసిన పోస్టును సీరియస్గా తీసుకున్న డిప్యూటీ సీఎం తక్షణం రోడ్డు మరమ్మతులపై దృష్టి పెట్టాలని R&RB అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా రోడ్డు మరమ్మతులకు ప్రత్యేక చొరవ తీసుకొని నిధులు మంజూరు చేశారు. 24 గంటల్లోనే రోడ్డు సమస్యలను పరిష్కరించిన డిప్యూటీ సీఎం Social media లో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. కాకినాడ జిల్లాలోని ఏలేశ్వరం అడ్డతీగల మధ్య రహదారి గుంతలమయంగా తయారైంది. చాలా కాలంగా రిపేర్లకు నోచుకోని ఈ రోడ్డు తాజా వర్షాల వల్ల ప్రయాణించడానికి వీలు లేకుండా తయారైంది. దీంతో చైతన్యరాజు అనే వ్యక్తి రోడ్డు దుస్థితిని తెలియజేసే విధంగా ఒక ఫోటోను ఎక్స్లో పోస్టు చేశాడు. అంతేకాకుండా ఆ పోస్ట్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ట్యాగ్ చేశాడు. రోడ్డుపై గోతులున్నాయని, వాహనాల రాకపోకలకు నానా ఇబ్బందులు పడుతున్నట్లు గ్రామస్తుడు చైతన్యరాజు ఆ పోస్టులో వాపోయాడు. ఆ పోస్టును చూసి చలించిపోయిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెను వెంటనే మరమ్మతులు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పవన్ ఆదేశాలతో కాకినాడ జిల్లా R&B అధికారులు ఆగమేఘాలపై స్పందించారు. ఈ నెల 16న ఎక్స్లో రోడ్డు దుస్థితిపై పోస్టు రాగా పవన్ ఆదేశాలతో 15న రోడ్డును పరిశీలించిన అధికారులు వెను వెంటనే మరమ్మతులు చేపట్టారు. 24 గంటల్లోనే గుంతలను కప్పి రోడ్డును సాధారణ స్థితికి తీసుకువచ్చారు. కాగా 10,541 కిలోమీటర్ల రోడ్డును ఎన్డీబీ నిధులతో కొత్తగా నిర్మించాలని సూచించారు. ఈ మేరకు ప్రతిపాదనలను సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించారు. రహదారుల నిర్వహణ, మరమ్మతులపై పంచాయతీరాజ్, R&B engineering అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. గుంతలు లేని రహదారులు ఉండాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని వెల్లడించారు. పంచాయతీరాజ్ శాఖను పర్యవేక్షిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పల్లె పండుగ పేరుతో గ్రామ గ్రామాన రహదారులు నిర్మించారు. అదేవిధంగా గుంతలేని రహదారుల నిర్మాణానికి దాదాపు 800 కోట్లు వెచ్చించారు.